కోలీవుడ్ స్టార్ హీరో shimbu పేరు గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. సినిమా విషయాలతో పాటు వివాదాల్లోనూ ఇతను పేరు తరచూ వినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మరోసారి చిక్కుల్లో పడ్డాడు స్టార్ హీరో. ఒక ప్రముఖ నిర్మాత శింబుపై ఫిర్యాదు చేశారు. తమిళ చిత్ర పరిశ్రమ వెంటనే అతనిపై నిషేధం విధించాలని డిమాండ్ చేస్తున్నారు. shimbu ప్రస్తుతం కమల్ హాసన్ నటిస్తోన్న థగ్ లైఫ్ చిత్రంలో నటిస్తున్నారు. ఈ చిత్రానికి మణిరత్నం దర్శకత్వం వహిస్తున్నారు. ఇక కన్నడ చిత్రం మఫ్తీకి రీమేక్గా వచ్చిన పట్టుతాల చిత్రంలో shimbu నటించారు. అంతకుముందు వీడు తనది కాదు సినిమాలో నటించారు. ఈ సినిమా తర్వాత shimbu కరోనా కుమార్ అనే సినిమాలో నటించాల్సి ఉంది. కరోనా కుమార్ చిత్రానికి గోకుల్ ఎన్ కృష్ణ దర్శకత్వం వహించగా ఇషారి కే గణేష్ నిర్మించాల్సి ఉంది. అయితే ఆ సినిమా నుంచి shimbu తప్పుకున్నాడు. కొన్ని అంతర్గత సమస్యల కారణంగా కరోనా కుమార్ సినిమా నుంచి shimbu తప్పుకున్నాడు. ఆ తర్వాత పత్తుతాళ సినిమా మొదలుపెట్టాడు. అయితే ఇప్పుడు కరోనా కుమార్ నిర్మాత ఇషారి కే గణేష్ శింబుపై నిర్మాతల సంఘానికి ఫిర్యాదు చేశారు. షూటింగ్ ప్రారంభం కాకముందే shimbu మా నుంచి అడ్వాన్స్ తీసుకుని సినిమా నుంచి వెళ్లిపోయారని, ఆయనను తక్షణమే తమిళ చిత్ర పరిశ్రమ నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు అతను నటిస్తోన్న సినిమాతో పాటు మరే ఇతర సినిమాలలో కూడా నటించకూడదు అని ఆ ఫిర్యాదులో తెలిపారు నిర్మాతలు.